Hi friends, welcome to my channel. చూడండి, ఇవాళ Dewarming ఎలా చేయాలో చూద్దామండి. చూడండి అన్నీ ఏం చేస్తున్నాయో. Dewarming చేయాలండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగే చేస్తున్నాము. ఏమీ పెట్టకుండా తిని ఫస్ట్ ఏం గడ్డి ఏం తినకుండా మార్నింగే చేస్తున్నాం. చూడండి అలా ఉన్నాయి. Dewarming ఎందుకు చేస్తున్నాం అని అడుగుతారేమో. పిల్లలు కొద్దిగా మోషన్స్ అట్లా అవుతున్నాయి, అందుకని డాక్టర్ని పిలిపించి చూపించాము. Dewarming చేయమన్నారు, అందుకనే చేయాలని అయితే డిసైడ్ అయ్యామండి. Dewarming చేయడానికి అయితే షాప్కి వెళ్ళి కొనుక్కొని వచ్చేసాము. చూడండి ఆ పిల్ల ఎంత ఎంత ఫేస్ చేస్తుందో మోషన్స్ అట్లా. అందుకని Dewarming చేయాలని డిసైడ్ అయ్యి మేమైతే అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. ఓకే, చూద్దాం రండి Dewarming ఎలా చేయాలో. ఫస్ట్ అయితే ఇంజక్షన్లోకి అయితే Dewarming చేసేదానికి లిక్విడ్ అయితే తీసేసుకున్నాం. ఇలా ఎందుకు పెడుతున్నాను అంటే ఫార్టీ కదా అండి, కనుక్కోవడానికి చాలా కష్టంగా ఉంది, దేనికి వేసామో దేనికి వేయలేదని. అందుకని వీటికి గుర్తుగా ఒక్కొక్క దానికి ఫస్ట్ పెయింట్ అయితే వేసాము. అన్ని కలర్స్ అయిపోయినాయి. ఇప్పుడు మాకు కొద్దిగా కుంకుమ పెడదామని అట్లా ట్రై చేసాము. చూడండి, Dewarming చేయడానికి ఇంజక్షన్లకు తీసేసుకున్నాము. తీసేసుకొని ఏ దేనికైనా చేయొచ్చండి, వీక్లీ వన్స్ అయితే చేయాలి Dewarming అయితే. చూడండి, అలా గుర్తులు పెట్టుకుంటే మనకి గుర్తుంటాయి. అందుకని Dewarming చేసిన వన్ వీక్ తర్వాత చీ వన్ అవర్ తర్వాత వాటికి ఏమన్నా పెట్టాలండి. ముందు ఏం పెట్టకూడదు. ఎక్కడికైతే తీసుకువెళ్తున్నాను మేత వేయడానికి. మా విలేజ్లో ఎక్కువ వర్షం పడిందండి, నీళ్ళన్నీ నిండుకున్నాయి. చూడండి పిల్లలు వెయిట్ చేస్తున్నాయి ఫుడ్ ఎప్పుడు పెడతారా అని. మేము మా పిల్లలకి ఏ ఫుడ్ పెడుతున్నామో మీకు కావాలంటే కామెంట్ అయితే చేయండి, ఫుడ్ వీడియో కూడా పెడతాము. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching this video. మర్చిపోయాను, మీకు Dewarming చేయడానికి ఏ లిక్విడ్ వాడతారని నేను అడుగుతారేమో. మీకు అడిగితే మాత్రం కామెంట్లు అయితే చెప్తాను, ఏం కావాలో చెప్పండి.